రుద్రంగి శ్రీ బుగ్గ రాజరాజేశ్వర స్వామి జాతర మహోత్సవంలో ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు ఎమ్మెల్యేను ఆశీర్వదించి తీర్థ ప్రసాదాలను అందజేశారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ ప్రతి సంవత్సరం మహాశివరాత్రి రోజున బుగ్గ రాజరాజేశ్వర స్వామి జాతర కళ్యాణం జరిపించడం సంతోషకరమని అన్నారు. జాతర మహోత్సవానికి ఘనంగా ఏర్పాట్లు చేసిన ఆలయ కమిటీని అభినందించారు. ప్రజలందరిపై ఆ బుగ్గ రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని వేడుకున్నట్లు తెలిపారు.
ఇక్కడ 6:30, 6:30 అవుతుంది. 6:30 6:30, 6, 6 కరెక్ట్ సమయం.
మహాశివరాత్రి పర్వదినాలు పురస్కరించుకొని రుద్రంగి శ్రీ బుగ్గ రాజరాజేశ్వర సన్నిధిలో 3 రోజులుగా అంగరంగ వైభవంగా ఆ పరమేశ్వరుడికి, ఆ రాజరాజేశ్వరుడికి బ్రాహ్మణోత్తముల చేత ప్రత్యేకమైన పూజలు, అభిషేకాలు, జాతర, అన్నదాన కార్యక్రమాలు ఈ బుగ్గ రాజరాజస్వామి పాలకవర్గం అధ్యక్షులుగా రెడ్డి, ఇంకా చాలామంది గౌరవ సభ్యులుగా ఉన్నటువంటి వాళ్ళు, గ్రామ సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు సభ్యులు, వివిధ కుల సంఘాల పెద్దల సహకారంతో మరి లోక కళ్యాణం కొరకు అన్ని కార్యక్రమాలు, పూజా నైవేద్యాలు చేయడం ఆనందదాయకం, శుభదాయకం. అదేవిధంగా దక్షిణ కాశీగా పేరుగాంచినటువంటి vemulawada శ్రీ రాజరాజస్వామి సన్నిధిలో కూడా 3 రోజులు లక్షలాది మంది భక్తులు వచ్చి దక్షిణ కాశీగా పేరుగాంచినటువంటి శ్రీ రాజరాజస్వామి సన్నిధిలో కూడా మహాశివరాత్రి ఉత్సవాలకు సంబంధించి ప్రత్యేకమైన అభిషేక కార్యక్రమం, పూజలు, పంచామృతాలు గావింపజేయడంతో పాటు భక్త జనావాళికి భీమేశ్వర ఆలయంలో రాష్ట్ర ప్రభుత్వ పక్షాన కూడా గౌరవ బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు రాష్ట్ర తెలంగాణ ప్రభుత్వ ప్రతినిధిగా వచ్చి పట్టు వస్త్రాలు సమర్పించడం, వారితో పాటు నేను కూడా పాల్గొనడం, వచ్చేటువంటి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అక్కడ కూడా చక్కటి ఏర్పాట్లు చేయడం, మన హైందవ సాంప్రదాయంలో సనాతన ధర్మాన్ని కాపాడుకుంటూ మన నమ్మకాన్ని ఆ పరమేశ్వరుడు ఆశీస్సులకు అందరికీ అందేలా ఈ మహాశివరాత్రి సందర్భంగా దేశవ్యాప్తంగా ప్రపంచంలో భారతీయులు ఎక్కడుంటే అక్కడ ఈ మహాశివరాత్రి పర్వదినాన్ని, ఈ 3 రోజుల మహోత్సవాలను ఘనంగా నిర్వహించుకొని ఆ పరమేశ్వరుడికి అభిషేకం గావింపజేసి ఆ పరమేశ్వర ఆశీస్సులు పొందడం మన పూర్వీకుల నుంచి వస్తున్నటువంటి సందర్భంలో వారి ఆశీస్సులు అందరికీ అందాలని సందర్భ బుగ్గరాయ స్వామిలో వేడుకుంటూ ఇప్పుడే భీమేశ్వర ఆలయంలో కూడా vemulawada లో కూడా దర్శించుకొని రావడం జరిగింది. చక్కటి వర్షాలు సమృద్ధిగా సకాలంలో పడి పాడి పంటలు బ్రహ్మాండంగా పండి రైతు వర్గంతో పాటు అన్ని వర్గాల ప్రజలు సుఖమయ జీవితంతో, ఆనందమయ జీవితంతో, అష్టత ఆయుర్వేదాలు ముందుకు సాగాలని చెప్పే సందర్భంగా ఇక్కడ హృదయంలో బుగ్గరాజరాజ స్వామిని, వేములో పార్వతీ పరమేశ్వరుని, భీమేశ్వరుని వేడుకుంటూ ఈరోజు అనేక ప్రాంతాల్లో కూడా మరి ఈ మహాశివరాత్రి ఉత్సవాల సందర్భంగా నేను రోజు జాగరణలు, రాత్రిపూట లింగోద్భవ కాలంలో స్వామివారికి అభిషేక కార్యక్రమం, తెల్లవారి జాతర కూడా పక్కనే అంబార్పేటలో, పోతారంలో, ఈ నియోజకవర్గంలో చూస్తే అనేక ప్రాంతాల్లో, ఇక మానాల్లో కూడా జరిగే విధంగా, అటు వెళ్తే తుంబరావుపేట, అదేవిధంగా పోరుమల్ల, వల్లంపల్లి, ఈ విధంగా చెప్పుడు అనేక ప్రాంతాల్లో పరమేశ్వరుడి దేవాలయాలను కూడా భక్తులతో కిటకిటలాడుతూ ఉన్నాయి. ఇప్పుడే అధ్యక్షుడు కూడా చెప్తా ఉండే, ఇక్కడ కూడా ఈసారి శోభయాత్రను ఘనంగా నిర్వహించాం స్వామివారిని అని చెప్పని భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారని చెప్పని కూడా చెప్తా ఉన్నారు. అంటే భక్తి భావం పెరుగుతూ ఉంది. భక్తి భావం వల్ల అనేక మంది గుళ్ళు గోపురాల్లోకి రావడం, మరి కష్టాల్లో ఉన్నప్పుడు స్వామివారికి చెప్పుకునేటువంటి సందర్భంలో మరి ఆనవాయితీగా మారుతున్న సందర్భం, ఇలాంటి పండుగలప్పుడు ఇంకా ఎక్కువ సంఖ్యలో వస్తున్నటువంటి వారికి కూడా ఎలాంటి లోటుపాటు రాకుండా ప్రభుత్వం పక్షాన ఎక్కడికక్కడ స్థానికంగా గ్రామంలో ఉన్న పెద్దల సహకారంతో కూడా మరి చక్కటి ఏర్పాటు చేస్తున్న సందర్భంగా నిర్వాహకులకు అందరికీ కూడా నేను ప్రత్యేకంగా అభినందనలు అందజేస్తాను, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఆ పరమేశ్వర ఆశీస్సులకు అందరికీ అందరూ బాగుండాలి. అందరూ కూడా మహాశివరాత్రి పర్వదిన సందర్భంగా ఈ 3 రోజులు ఏదైతే పవిత్ర మనం భావించి ఆ పరమేశ్వరుడి సేవలు ఉంటున్నామో, ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి నా వైపు నుంచి మహాశివరాత్రి పర్వదినాల సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తాను.